సాయంత్రం రైతుల ఖాతాలో రుణమాఫీ నిధులు జమ. తొలి విడతగా లక్షలోపు రుణాలు మాఫీ. శాంతి భద్రతలపై ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం. గత ప్రభుత్వ వైఫల్యాలు వివరించనున్న సీఎం చంద్రబాబు. ఏపీలో రాక్షస పాలన కొనసాగుతుంది. లా అండ్ ఆర్డర్ ఎక్కడా కనిపించడం లేదన్న వైఎస్ జగన్. సీఎం రేవంత్ సర్కార్పై ట్విట్టర్ వేదికగా కేటీఆర్ ఫైర్. రుణమాఫీ పేరిట తెలంగాణ రైతులను రేవంత్ మోసం చేస్తున్నారని ఆగ్రహం. నేటితో ముగియనున్న Kavitha judicial custody. Rouse Avenue కోర్టులో హాజరుపరచనున్న అధికారులు. జనసేన పార్టీ సభ్యత్వ నమోదు ప్రారంభం. ఈవేళ నుంచి ఇరవై ఎనిమిది వరకు కార్యక్రమం. తెలంగాణలో మొదలైన డీఎస్సీ పరీక్షలు. తొలిసారిగా ఆన్లైన్ పద్ధతిలో డీఎస్సీ. ఖమ్మం జిల్లాలో భారీ వర్షం. పదివేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం. హైదరాబాద్ నార్సింగి డ్రగ్స్ కేసులో రిమాండ్ రిపోర్ట్. నిందితుల్లో ఏడుగురు పెడ్లర్లు, పదమూడు మంది కన్స్యూమర్లు. ఇంకా దొరకని నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణారావు ఆచూకీ. ఏలూరు కాలువలో దూకి సూసైడ్ చేసుకున్నాడని అనుమానంతో గాలింపు. భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం పీఎస్ కానిస్టేబుల్ సస్పెండ్. ఓ కేసు విషయంలో బాధితుల నుంచి లంచం తీసుకున్నట్లు ఆరోపణలు. రైలు నుంచి పారిపోయిన రిమాండ్ ఖైదీ నరేష్ విశాఖ నుంచి అనంతపురానికి తీసుకొస్తుండగా పరార్. నెల్లూరు బారా షాహిద్ దర్గాలో రొట్టెల పండుగ. గంధ మహోత్సవానికి భారీగా వస్తున్న భక్తులు. ఇవాళ సుప్రీంకోర్టులో నీట్ పరీక్ష రద్దు. అక్రమాలపై విచారణ. సీజేఐ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం వాదనలు. మధ్యప్రదేశ్ తీర ప్రాంతం మీదుగా అల్పపీడనం. రేపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్. రెండు రోజుల పాటు కోస్తాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల హెచ్చరిక. తమిళనాడులో భారీ వర్షాలు. పలుచోట్ల నీట మునిగిన ఇళ్లు. ఇవాళ తెరుచుకోనున్న రత్న భాండాగారం రహస్య గది. గది తెరుస్తున్న కారణంగా భక్తుల ప్రవేశం నిలిపివేత. ప్రధాని అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ. పార్లమెంట్ సమావేశాలు, బడ్జెట్పై చర్చ. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కు కోవిడ్ పాజిటివ్. ప్రకటన విడుదల చేసిన వైట్ హౌస్. వీడని ట్రంప్ హత్యాయత్నం కేసు మిస్టరీ. వంద మందిని ప్రశ్నించినా పడని ముందడుగు. నేపాల్ కొత్త ప్రధానికి ఈ నెల ఇరవై ఒకటిన విశ్వాస పరీక్ష. ఇటీవల నాలుగోసారి పీఎంగా కేపీ శర్మ ఓలీ ప్రమాణ స్వీకారం. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు.